ఒక చిన్న కథ, సన్యాసి మరియు తేలు. ఒక సన్యాసి నది ఒడ్డున ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు అతను నీటిలో తేలుతున్న తేలును చూశాడు. తేలు మునిగిపోతుందని సన్యాసికి తెలుసు. కాబట్టి అతను తేలును రక్షించాలని నిర్ణయించుకున్నాడు. అతను నీటిలోకి దిగి తేలును పట్టుకున్నాడు. తేలు అతనిని కుట్టింది. సన్యాసి తేలును విడిచిపెట్టాడు. అది నీటిలో పడిపోయింది. సన్యాసి తేలును మళ్లీ రక్షించడానికి ప్రయత్నించాడు. కానీ అది అతన్ని మళ్లీ కుట్టింది. ఒక వ్యక్తి సన్యాసిని అడిగాడు, మీరు ఆ తేలును ఎందుకు రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు? అది మిమ్మల్ని కుడుతోంది కదా అని. అప్పుడు సన్యాసి ఇలా సమాధానమిచ్చాడు, కుట్టడం తేలు స్వభావం, రక్షించడం నా స్వభావం అని. మనతో ఇతరులు ఎలా ప్రవర్తించినా వారితో మనం దయతో, కరుణతో ప్రవర్తించాలి అనేది ఈ కథలోని నీతి. Thank you.